స్టూడెంట్ అనమాట. సో తనకి వర్క్ నేర్చుకోవడానికి రాగానే కన్సీవ్ అయ్యేసరికి తను డ్రాప్ అవుట్ అయిందనమాట. ఇప్పుడు పిల్లలు కొంచెం పెద్దగా అయ్యారక్క, మంచం ఇంటికి తీసుకెళ్ళి ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేసుకుంటాను అని చెప్పేసి చెప్పింది. సో తనకి మంచాలు అయితే తెప్పించి పెట్టాను, మంచం తెప్పించి పెట్టాను. సో తనకి ఎలా ఫిట్ చేసుకోవాలా ఏంటి అనేది తెలియట్లేదు. సో అందుకని చెప్పేసి తనకి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తూ ఉన్నాను. అలాగే వీటితో పాటు మన దగ్గర కుచ్చుల మిషన్స్ కూడా ఎప్పుడూ అవైలబుల్గా ఉంటాయి. సో కాబట్టి ఇవి రెండు మీకు ఎప్పుడు కావాలన్నా కూడా మీరు ఆర్డర్ అన్నది చేసుకోవచ్చు హ్యాపీగా. ఫస్ట్ వచ్చేసి మీరు వాట్సాప్లో మెసేజ్ అయితే చేయండి. చాలామంది ఫోన్ కాల్స్ చేస్తున్నారు. ఫోన్ కాల్స్ చేసినప్పుడు ఫోన్లు ఎత్తలేదంటే కనుక ఇబ్బంది పడుతున్నారనమాట. సో ప్రతి ఫోన్ కాల్ ఎత్తాలంటే ఇబ్బంది అవుతుంది. సో అందుకే మీరు వాట్సాప్లో అయితే మెసేజ్ చేయండి, తప్పకుండా మీ పెట్టిన మెసేజ్కి అయితే నేను రిప్లై అయితే ఇస్తాను. ఓకేనా? సో కావాలన్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ఇంకా తనైతే మంచం అయితే చూసేసి తీసుకొని వెళ్ళిపోయింది. ఆ తర్వాత వచ్చేసి పూజ అయితే చేసేసుకున్నాను.